ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాము. యిర్మియా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. ప్రియులారా, యిర్మియా గ్రంథము 15వ అధ్యాయము 21వ వచనం, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. ప్రియులారా, ఈ మాట ఎవరు ఎవరితో చెప్తున్నారు అంటే, దేవుడు తన దాసుడైనటువంటి యిర్మియాతో చెప్తున్నటువంటి మాట, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను. ప్రియులారా, యిర్మియా మనందరికీ తెలుసు. యిర్మియా దేవుని యొక్క సేవకుడు. దేవుడు తనను గర్భంలో ఉన్నప్పుడే ఆయన ప్రత్యేకపరుచుకుంటూ వచ్చాడు తన సేవ కోసం. తనను మరి ఒక ప్రవక్తగా ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ప్రియులారా, దేవుని యొక్క మాటలను ఆయన యొక్క ప్రజలకు, దేవుని ప్రజలకు అనగా యూదావారికి ప్రకటించాలి అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం. అయితే యిర్మియా దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మరియు వర్తమానమును, సందేశాన్ని తీసుకొని వెళ్ళి ప్రజలకు బోధిస్తూ ఉండేవాడు, ప్రజలకు బోధించేవాడు. అయితే ప్రియులారా, మరి ఆ దేశంలో ఉన్నటువంటి యూదా ప్రజలు ఎలాగ ఉన్నారు అంటే, వారు తమ ప్రవర్తనను మార్చుకోవటానికి ఏ మాత్రము కూడా ఇష్టము లేక మరి యిర్మియాను ఎంతగానో ద్వేషించేవారుగా ఉంటూ ఉన్నారు. అంతేకాదు, అనేకసార్లు ఆయనకు హాని చేయటానికి కూడా వారు ప్రియులారా మరి ఎంతగానో మరి కనిపెడుతూ వచ్చారు. కాబట్టి యిర్మియాను దేవుడు ఎంతగానో కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చాడు. ప్రియులారా, మరి దేవుని యొక్క వాక్యము ఇలాగ చెప్తా ఉంది. దేవుని యొక్క వాక్యము ఇలాగ చెప్తూ ఉంది. కాబట్టి దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను విడిపించెదను, దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను విడిపించెదను. కాబట్టి ఎవరైతే మరి యిర్మియాను ఆటంకపరుస్తూ ఉన్నారో, యిర్మియాను ఎవరైతే మరి ప్రియులారా ఆయనకు హాని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఎవరైతే పనిచేస్తూ ఉన్నారో వారందరి చేతిలో నుండి విడిపిస్తానని దేవుడు తన యొక్క వాగ్దానాన్ని, ప్రేమపూర్వకమైనటువంటి వాగ్దానాన్ని యిర్మీయాకు తెలియచేస్తూ వచ్చాడు. అయితే కొన్ని విషయాలు మనము ఈ అధ్యాయంలో మనం చూసుకుంటూ ఉన్నట్లయితే ప్రియులారా చూడండి, 10వ వచనము నేను చదువుతాను. యిర్మియా తన జీవితంలో మరి యూదుల వలన కలిగేటువంటి సమస్యలను బట్టి, ఆటంకాలను బట్టి ఆయన మాట్లాడుతున్నటువంటి మాట 10వ వచనం నేను చదువుతాను. అయ్యో నాకు శ్రమ, నా తల్లి జగడమాడువానిగాను దేశస్థులందరితో కలహించువానిగాను నీవేళ నన్ను కంటివి, వడ్డీకి నేను బదులియ్యలేదు, వారు నాకు బదులిచ్చిన వారు కారు, అయినను వారందరూ నన్ను శపించుచున్నారు. చూసారా ప్రియులారా, తన తల్లితో చెప్తున్నాడు, అయ్యో నాకు శ్రమ, నా తల్లి నన్నెందుకు జగడమాడేవారుగా కన్నావు. దేశస్థులతో జగడమాడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. తర్వాత ఆ దేశస్థులతో కలహించేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకు అంటే మరి దేవుడేమో ప్రజలకు ఆ వర్తమానాన్ని, సందేశాన్ని తీసుకొని వెళ్ళి ప్రకటించమని చెప్తూ ఉన్నాడు. మరి యిర్మియా ప్రకటిస్తూ ఉంటే, దేవుని యొక్క సందేశాన్ని ప్రకటిస్తూ ఉంటే వారేమో అనేక విధాలుగా హాని చేసేవారుగా ఉంటున్నారు, అనేక అనేక విధాలుగా శపించి దూషించేవారుగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ఇటు దేవునికి ఇటు ప్రజలకు మధ్య ఆయన ఎంతగానో మరి నలిగిపోతూ వచ్చాడు ప్రియులారా. అయితే దేవుని యొక్క మాటను, దేవుని యొక్క సందేశాన్ని ప్రకటించటానికే యిర్మియా ఎంతగానో మరి ఇష్టపడుతూ వచ్చాడు. చూసారా ప్రియులారా, మన జీవితంలో కూడా మనము దేవుని యొక్క వాక్యమును ఉన్నది ఉన్నట్లుగా మరి ప్రజలకు బోధిస్తూ వచ్చినప్పుడు ఎంతగానో మనము ఎదిరింపులను ఎదుర్కొనే వారంగా ఉంటాం. ఎవరైతే తమ ప్రవర్తన మార్చుకోవటానికి ఇష్టపడరో వాళ్ళు మాత్రమే మరి ద్వేషించేవారుగా ఉంటారు. వారు మాత్రమే తృణీకరించి అనేక విధాలుగా మరి హాని చేయటానికి వాళ్ళు పనిచేసేవారుగా ఉంటున్నారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో యిర్మీయాతో దేవుడు చెప్పిన మాట ఏమిటంటే, దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించేదను. ఎవరండి ఈ దుష్టులు? దుష్టులంటే ఎవరు? ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళు? ప్రియులారా, వీళ్ళు ఎవరో బయట నుంచి వచ్చినటువంటి అన్యజనులు కాదు. వీళ్ళు దేవుని ప్రజలే, దేవుని ఎరిగినటువంటి వారే, యూదులే, యూదా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలే. అయితే ప్రియులారా, వాళ్ళని దేవుడు అంటున్నాడు, దుష్టులు అంటున్నారు. ఎందుకండి వాళ్ళని దుష్టులు అన్నారంటే, దేవుని యొక్క పనిని వాళ్ళు ఆటంకపరుస్తూ ఉన్నారు. దేవుని యొక్క సందేశాన్ని వాళ్ళు తృణీకరించి మరి ఆ సందేశానికి లోబడకుండా మరి తిరుగుబాటు చేసేవారుగా ఉంటున్నారు.
దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి తన యొక్క దాసుడు, తన యొక్క ప్రవక్తను మరి హింసించటానికి, శపించటానికి ఎంతగానో వారు ముందుకొచ్చిన వారుగా ఉంటున్నారు. అందుకనే వారిని దేవుడు అంటున్నాడు, వీరు దుష్టులు అంటున్నారు. ప్రియమైన సహోదరుడా, సహోదరి, దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను. దేవుడిచ్చినటువంటి వాగ్దానం. అయ్యా అమ్మ, మరి నీ జీవితంలో కూడా మరి నువ్వు దేవుని సేవ చేస్తున్నావేమో. సహోదరుడా, సహోదరి, మరి దేవుని సేవ చేస్తున్నటువంటి నీకు అనేక ఎదిరింపులు నువ్వు ఎదుర్కొంటున్నావేమో. మరి దేవుని యొక్క మందిరములోనే, మరి దేవుని యొక్క ప్రజల ద్వారానే నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావేమో. దేవుని యొక్క పనిని ఆటంకపరిచేటువంటి వారు, అడ్డుకునేటువంటి వారు మరి ఉన్నారేమో. వారి ద్వారా నీవు ఎంతగానో బాధపడుతూ ఉన్నావేమో. అయితే దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవుడిచ్చినటువంటి వాగ్దానం ఏమిటంటే, అయ్యా అమ్మ, నేను వారి చేతిలో నుండి నిన్ను విడిపిస్తా, నేను వారి చేతిలో నుండి నిన్ను కాపాడుతా, నిన్ను భద్రపరుస్తా. ప్రియులారా, దేవుడు సార్వభౌమ అధికారం కలిగిన వాడు. ఆయన సమస్తమైనటువంటి ప్రకృతి మీద ఆయనకు అధికారం ఉంది. ఆ తర్వాత ఆకాశం మీద ఆయనకు అధికారం ఉన్నది, సముద్రంలో అధికారం ఉన్నది. అంతేకాదు ప్రియులారా, దేవుని యొక్క మరి ప్రజలను ద్వేషించేటువంటి ప్రజల మీద కూడా ఆయనకు అధికారం ఉంది. అంతేకాదు, దుష్టుని మీద, అపవాది సాతాను మీద కూడా దేవునికి అధికారం ఉంది. కాబట్టి దుష్టుని చేత వాడబడుతున్నటువంటి దుష్ట మనుషుల మీద కూడా దేవునికి అధికారం ఉన్నది. కాబట్టి నీవు నేను ఎవరమైనా కానీ భయపడవలసినటువంటి అవసరం లేదు. మనము మరి కృంగిపోయేటువంటి పరిస్థితుల్లో ఉండవలసిన అవసరం లేదు. ఎందుకంటే వారి చేతిలో నుండి నేను తప్పిస్తాను, వారి చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను అని దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు ప్రియులారా, మరి ఒక విశ్వాసిగా ఉండి నువ్వు పనిచేసేటువంటి స్థలములో మరి దుష్ట మనుషులు మరి నిన్ను అనేక విధాలుగా హింసిస్తూ ఉన్నారా? చేయని నేరానికి నీ మీద ఎంతగానో మరి కోపపడి నిన్ను తృణీకరిస్తూ ఉన్నారా? అవమానపరుస్తూ ఉన్నారా? నీకు రావలసినటువంటి ప్రమోషన్ని అడ్డుకుంటూ నిన్ను ఎట్లయినా నాశనం చేయాలని అనేక విధాలుగా నీ మీద మరి కుట్రలు పన్నుతూ ఉన్నారా? ప్రియమైన సహోదరుడా, సహోదరి, నువ్వు పనిచేసేటువంటి స్థలములో నీవు ఎలాంటి పరిస్థితులైనా నీవు ఎదుర్కోవచ్చు. ఏ విధంగా నీ పై అధికారుల ద్వారా నీవు నష్టపోయి ఉండవచ్చు. నీ పై అధికారుల ద్వారా నీవు ఎంతగానో మరి బాధ పెట్టబడుతూ ఉండవచ్చు. అయితే పరలోకమందున్నటువంటి దేవుడు సమస్తమును ఆయన చూస్తూ ఉన్నాడు. అయ్యా అమ్మ, నీవు ఏమాత్రము కూడా నీవు దిగులు పడకుండా, ఏమాత్రము కూడా నీవు భయపడకుండా దేవుని సన్నిధిలో నీ మొర దేవునికి చేరేటట్లుగా ప్రార్థించు. దేవుని సన్నిధిలో మొరపెట్టు. నీ విన్నపములన్నీ కూడా దేవునికి తెలియచేయి. ప్రియులారా, దేవుని వాక్యం చెప్తుంది, దేనిని గూర్చి చింతపడకుడు గాని ప్రతి విషయంలో ప్రార్థన విజ్ఞాపనముల ద్వారా మీరు మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను అని దేవుడు తెలియచేస్తూ వచ్చాడు. అంతేకాదు, వారు ప్రార్థన చేసి వత్తురేమి, వారి ప్రార్థన నేను ఆలకిస్తాను అని. ప్రియులారా, ఈ విధంగా ఎన్నో విషయాలు దేవుడు తన వాగ్దానాల ద్వారా, తన వాక్యము ద్వారా నీకు నాకు ఆదరణను కలుగచేస్తూ ఉన్నాడు. కాబట్టి నీవు ఎలాంటి పరిస్థితులలో గుండా వెళుతున్నావో అయ్యా అమ్మ, మరి అయితే దేవుడు నిన్ను కాపాడి భద్రపరుస్తాడు, నిన్ను విడిపిస్తాడు. మరి దానియేలు, మరి మన పితరుడైనటువంటి దానియేలు గురించి చూస్తే ఆయన మరి ఆ రాజు యొక్క అంతఃపురంలో తను పనిచేస్తూ ఉంటే తనతో పాటు పనిచేసేటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. ఆయన మీద అనేక విధాలుగా పై అధికారికి మరి ఎన్నో అబద్ధాలు చెప్పి ఎన్నో మోసకరమైనటువంటి కుట్రపూరితంగా దానియేలును హతము చేయాలని ప్రియులారా ఎన్నో విధాలుగా ప్రణాళికలు పన్నుతూ వచ్చారు. అయితే వారు జయించాం, మేము గెలిచాం అని అనుకున్నారు. కానీ పరలోకమందున్నటువంటి దేవుడు, సమస్తమును చూస్తూ ఉన్నటువంటి దేవుడు తన దాసుడైనటువంటి దానియేలును తన దూతను పంపించి అద్భుతంగా కాపాడుతూ వచ్చాడు. మా ప్రియమైన సహోదరుడా సహోదరి, తన యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అని దేవుని వాగ్దానం సెలవిస్తుంది. దేవుడు తన దూతను పంపించి నిన్ను కూడా కాపాడగలడు, నిన్ను కూడా తప్పించగలడు, ఏ హాని జరగకుండా నీకు సహాయము చేయగలడు. కాబట్టి దేనికోసం నువ్వు భయపడుతున్నావు? దేనికోసం నీవు దిగులు పడుతూ ఉన్నావు? దేవుడు ఈరోజు ఇచ్చేటువంటి వాగ్దానము ద్వారా నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వాగ్దానము ద్వారా నిన్ను ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి నీ భారమంతా దేవుని మీద మోపినట్లయితే, నీ భారం యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును. కాబట్టి దేవుడే నిన్ను ఆదుకుంటాడు, నీ అక్కర తీరుస్తాడు, నీ సమస్యలను పరిష్కరిస్తాడు, నీకు గొప్ప శాంతి, సమాధానం, సంతోషం ఇస్తాడు, నెమ్మదిస్తాడు.
ప్రియమైన సహోదరుడా సహోదరి, నీ ఇరుగు పొరుగు వారు, నీ చుట్టుపక్కల ఉన్నటువంటి వారు నిన్ను నష్టపరచాలని వాళ్ళు పనిచేస్తున్నారేమో, లేకపోతే అనేక విధాలుగా మరి మానసికంగా వేదన పడేటట్లుగా నీ మీద పనిచేస్తూ ఉన్నారేమో, లేదు ఇంకేదైనా మంత్రశక్తులను ప్రయోగించి నిన్ను దాడి చేసి మరి నిన్ను నష్టపరచాలని వాళ్ళు పనిచేస్తున్నారేమో. అవి ఎలాంటి పరిస్థితులైనా దుష్టుని చేతిలో నుండి నిన్ను తప్పించటానికి, నిన్ను విడిపించటానికి నీ పరలోకమందున్న దేవుడున్నాడు. కాబట్టి ఆయన యొద్దకు రా, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి, నీకు గొప్ప మేలు చేస్తాడు. ఆ విధంగా ప్రభు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నమ్మకమైన మా దేవ యేసు ప్రభువా, మీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాం. దేవా నాయన, మా పితరుడు మరి యిర్మియా నాయన, మీరిచ్చిన వాగ్దానమును బట్టి మీకు స్తోత్రాలు. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను అని మీరు సెలవిచ్చారు. అయ్యా నాయన, మరి దుష్టుల చేతిలో నుండి తప్పకుండా మీరు విడిపించే దేవుడు. దేవా, మరి మా జీవితాలలో కూడా ఎంతోమంది దుష్టులుగా ఉండి మమ్మలను నష్టపరచాలని, దేవా మమ్మలను హతము చేయాలని, దేవా దుష్టుడైనటువంటి అపవాది నాయన దొంగలాగా వచ్చి మమ్మలను హతము చేయాలని, మమ్మలను దోచుకోవాలని ఎంతగానో ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అయ్యా, దుష్టుని చేతిలో నుండి మీరు విడిపించే దేవుడు, మీరే మా పక్షంగా కార్యము చేయండి నాయన. నీ ప్రజలు ఎవరైతే ఇటువంటి సమస్యలలో ఉన్నారో, ఇరుకుల ఇబ్బందుల్లో ఉన్నారో, మీ సేవ చేసేటువంటి మీ దాసులు, మీ సేవకులు, అలాగే ప్రభువా వారి జీవనోపాధి కోసం నాయన మరి జాబ్ చేసుకునేటువంటి నీ ప్రజలు, మరి నీ ప్రజలు ఇరుగు పొరుగు వారి చేత ఎంతగానో తృణీకరించబడి మరి నష్టపరచాలని చూసేటువంటి ప్రజల మధ్య ఉన్నటువంటి వారిని నాయన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీ కాపుదల భద్రతలో ఉంచండి దేవా, వారిని విడిపించండి, వారి చేతిలో నుండి విడిపించండి. భక్తిహీనుల చేతికి నాయన మీరు వారిని అప్పగించొద్దయ్యా. అయ్యా సహాయం చేయనైనా దయచూపించండి. యేసు ప్రభువా, ఎవరైతే ప్రార్థనా సహాయం కోరుతూ వచ్చారో వారికి మేలు చేయండి ప్రభా. ఎవరు అనారోగ్యంతో ఉన్నారో నాయన వారిని స్వస్థపరచండి ప్రభా. మంచి భవిష్యత్తు ఇవ్వండి నాయన. వారి చదువులో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారికి ఉద్యోగాలు అనుగ్రహించండి ప్రభా. యేసయ్యా, నీ మీద ఆధారపడుతున్నాం నాయన, మీ వైపే చూస్తున్నాం. సహాయం చేసి మహిం పొందండి. ఈ దినమంతటి కొరకు మమ్మలను సిద్ధపరచండి. మీ కాపుదల భద్రతలో ఉంచండి. మా పనిపాటల్లో, ఉద్యోగాలలో, రాకపోకల్లో, అన్ని విషయాల్లో మీరు తోడుగా ఉండి నడిపించండి ప్రభా. సహాయము చేసి మహిం పొందండి. వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.